హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ కూర చేస్తున్నానండి. ఇది వంకాయ శనగపిండి కారం పెట్టి కూర. చాలా సులువుగా ఈజీగా అయిపోతుంది. నా మనవరాలు కూడా నాకు సాయం చేస్తుంది, రెండో మనవరాలు వాగ్దేవి. ఈ ముక్కలన్నిటిని మనం వంకాయల్ని గుత్తు కింద తరుక్కుని నీళ్ళల్లో వేసుకోవాలి. దీనికి కావాల్సినవి ఉప్పు, కారం, శనగపిండి, జీలకర్ర పొడి. ఈ నాలుగు మనం కలుపుకుని పౌడర్ తయారు చేసుకోవాలి. ఈ పౌడర్ని కొంచెం ఇందులో పప్పు నూనె కలుపుకుని మనం ముద్దగా చేసుకోవాలండి. దాన్ని వంకాయలన్నింటిలోకి చక్కగా గుత్తుల్లోకి ఆ శనగపిండి కారం కూరుకోవాలి. ఇది మనం వంకాయలు టైం ఉంటే ఇలా గుత్తు కింద చేసుకుని ఇలా చేసుకోవచ్చు. లేదంటే వంకాయలు మామూలుగా 4 ముక్కల కింద చేసుకుని అది నూనెలో మగ్గిన తర్వాత ఈ పౌడర్ డైరెక్ట్గా దాంట్లో వేసేయచ్చు. అసలు చాలా తొందరగా అయిపోయే కూర అండి ఇది. మనకి ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇలా అన్ని వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవడం అయిపోయింది. కొంచెం అడుగు మందంగా ఉండే మూకుళ్ళో కానీ లేదా ఇలా కుక్కర్ ప్యాన్లో కానీ వేసుకుని ఆ నూనెలో ఒకసారి అంతా నూనె కలిసేలాగా కలుపుకోవాలి ముక్కలు. దీన్ని ఇప్పుడు మూత పెట్టి కొంతసేపు మగ్గించుకుందామండి. ఇది కొంచెం మగ్గింది. మనం తరచూ కలిపితే అవి గుత్తులు విడిపోతాయి. అందుకని ఇలా కుదుపుకుంటే కనుక పైకి కిందకి కలిసి చక్కగా మగ్గుతాయి సమంగా అన్నీ. ఇది ఊళ్ళో సంతర్పణలో వండుతారు, బాగుంటుంది కూర, చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను ఎప్పుడు ఉపవాసం ఉన్నా మా అమ్మగారు మా నాన్నగారు ఈ కూర వండి నాకు పెట్టేస్తూ ఉండేవారు. నేను ఉపవాసం మానేసి వంకాయ కూర కోసం ఉపవాసం మానేసేదాన్ని నేను. అంత బాగుంటుందండి కూర, చాలా బాగుంటుంది. వంకాయలు చక్కగా మగ్గిపోయాయి. దీన్ని మనం చక్కగా వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అసలు అన్నంలో కన్నా ఇలా గుత్తుపడంగా నోట్లో వేసేసుకున్న వెన్న ముద్దలా కరిగిపోతుందండి నోట్లోనూ, అంత రుచిగా ఉంటుంది. మీరంతా తప్పకుండా చేసుకుని చూసి నాకు రుచి చూసి మీరు ఎలా ఉందో కామెంట్ రాయండి.